హాయ్ అండి. ఈ వీడియోలో టైటిల్ చూస్తే ఏపీ హిస్టరీకి వివిధ పుస్తకాలు చదవద్దు, మొదట ఈ పుస్తకం పూర్తి చేయండి అన్నాను. దానికి కారణం ఏంటో చెప్తాను ఈ వీడియోలో. ఈ జోగినాయుడు పుస్తకం అనేది 2019 ఎడిషన్ కానీ 2022 ఎడిషన్ కానీ నేను చదవమని మన పాత వీడియోస్లో చాలాసార్లు చెప్పాను. దానికి కారణం ఈ వీడియోలో చెప్తాను. ఈ 2019 ఎడిషను 2022 తర్వాత 2023లో ఒక ఎడిషన్ బుక్ వచ్చింది. దాన్ని అస్సలు చదవద్దని నేను చెప్పాను. అది మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు. అయితే నేను మన టెస్ట్ సిరీస్ కోసం నేను ఈ పుస్తకాలను ప్రామాణికంగా తీసుకున్నానని మీకు ఇంతకుముందు చెప్పాను కదా. కొంతమంది కాల్స్ చేసి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారంటే, ఈ 5 పుస్తకాలు ఇప్పుడు మేము తీసుకోవాలా అని అడుగుతున్నారు. అసలు నేను ఈ 5 పుస్తకాలు తీసుకోమని మీకు ఎప్పుడు చెప్పలేదు. అసలు ఈ 3 పుస్తకాల గురించి నేను తీసుకోవద్దని నా వీడియోలో ఇంతకుముందు కూడా 2-3 సార్లు చెప్పాను. మీరు ఈ పుస్తకాలు అసలు తీసుకోవద్దు, చదవద్దు, కొనవద్దు అని. నేను మన పాత వీడియోలు ఈ 2 పుస్తకాలు మాత్రం తీసుకోమని చెప్పానండి. ఈ 2 పుస్తకాలు మాత్రం తీసుకోమని చెప్పాను. బిఎస్ఎల్ హనుమంతరావు, రఘునాథరావు పుస్తకం. దానికి కారణం ఏంటనేది తర్వాత చెప్తాను. ముందు గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇది కంప్లీట్గా అన్ఎంప్లాయీస్, చాలా తక్కువ స్థాయి, చిన్న స్థాయి ఉద్యోగాలు, సచివాలయం ఉద్యోగాలు ఇట్లాంటి వాటికి చేస్తున్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. గ్రూప్ 2 అన్ఎంప్లాయీస్ ఆలోచన ఫస్ట్ ఎట్లా ఉండాలంటే, ఫస్ట్ ఏదో ఒక జాబ్ కొట్టే విధంగా ఆలోచన ఉండాలి. ముందు సమ్ జాబ్ కావాలి, సమ్ జాబ్ కొట్టాలనే ఒక ఇది ఉండాలి ఫస్ట్ థింగ్. అది రావాలంటే 4 సబ్జెక్టుల్లో 4 50 మార్కులు, 200 మార్కులు వస్తే సమ్ జాబ్ ఏదో ఒకటి వస్తుంది. ముందు ఈ ఆలోచన ఉండాలి. 4 సబ్జెక్టుల్లో 4 50 మార్కులు వస్తే 200 మార్కులు వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే జనరల్గా ఫస్ట్ పేపరు కొంచెం మనం ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సెకండ్ పేపరు కొంచెం తక్కువ మార్కులు వస్తాయి జనరల్గా. అప్పుడు ఫస్ట్ పేపర్లో 110 మార్క్స్, సెకండ్ పేపర్లో 90 మార్క్స్. అంటే ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ 55 55 మార్కులు, science and technology, Indian economy 45 45 మార్కులు. ఈ మార్కులు వస్తే మనకి 200 మార్కులు వస్తాయి. 200 మార్కులు వస్తే సమ్ జాబ్ వస్తుంది. మీకు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ 55 మార్కులు, ఏపీ హిస్టరీలో 55 మార్కుల గురించి ఆలోచించాలి. అంతేగాని ఏపీ హిస్టరీలో నేను ఆ పాత వీడియోస్ చేసినప్పుడు కూడా మన టార్గెట్ 65 మార్కులు అని చెప్పాను. ఈ 65 మార్కుల టార్గెట్ ఎవరికి? ఈ 65 మార్కుల టార్గెట్ ఎవరికంటే మీరు ఈ ఒక్క పుస్తకాన్ని, అసలు ఈ బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకము, రఘునాథరావు పుస్తకం వీటిని కూడా ముందు పక్కన పెట్టండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ పుస్తకం, ఈ జోగినాయుడు ఓల్డ్ పుస్తకం అనేది ముందు బాగా చదివి ఉండాలి. బాగా చదవడం అంటే మినిమం 5 నుంచి 6 సార్లు చదవాలి. 5-6 సార్లు ఈ ఒక్క పుస్తకం, మిగతా పుస్తకాలు ఏం చదవకూడదు.
ఏపీ హిస్టరీకి సంబంధించి మార్కెట్లో ఇప్పటిదాకా ఉన్న వాటిల్లో వన్ స్టాప్ సొల్యూషన్ ఏదంటే ఈ పుస్తకం. ఈ పుస్తకం ఒక 5-6 టైమ్స్ చదివి ఉండాలి. మీకు ఇన్బిల్ట్గా ఒక 55 మార్కులు అంటే సపోజ్ ఇప్పుడు ఒక గ్రాండ్ టెస్ట్ ఏదైనా రాసినప్పుడు 55 మార్కులు తెచ్చుకోవాలి. ఈ పుస్తకం చదివితే జనరల్గా ఏపీపీఎస్సి గ్రూప్ 2లో AP history questions easy to moderate, moderate క్వశ్చన్సే వస్తాయి. ఈ పుస్తకం 55 నుంచి 60 మార్కులు తెచ్చుకోవడానికి ఇది ఉపయుక్తంగా ఉంటుంది. మీరు కనుక ఈ ఒక్క పుస్తకం మిగతా ఏమి చదవకపోతే పేపర్ ఈజీ టు మోడరేట్ వచ్చినప్పుడు 55 నుంచి 60 మార్కులు వస్తాయి, అది పక్కా. ముందు ఈ పుస్తకం చదవండి, ఈ 55 మార్కులు తెచ్చుకునే స్థితిలోకి రండి. ఆ ఫస్ట్ ఆ స్టేజ్ దాటాలి. మనము 65 మార్కులు కానీ 70 మార్కులు కానీ తెచ్చుకోవాలంటే ఫస్ట్ ఈ స్టేజ్ని దాటాలి, ముందు ఈ స్టేజ్కి రీచ్ అవ్వాలి, ముందు ఈ స్టేజ్కి రీచ్ అవ్వాలి. అంతేగాని మీరు డైరెక్ట్గా టార్గెట్ 70 పెట్టుకున్నారు, మీరు ఇంకా మార్కెట్లో ఇంకోటి చెప్తున్నాను, ఏపీ హిస్టరీ ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక సాంఘిక చరిత్ర ఈ పాత జోగినాయుడు పుస్తకం తర్వాత 2023, 2024లో రిలీజ్ చేసిన కొత్త బుక్ కూడా దీనికి అడ్డంకే. అది దానిలో చదివితే 70 మార్కులు వస్తాయి, కానీ మిగతా సబ్జెక్టుల్లో మార్కులు రావు. ఎందుకంటే 750 పేజెస్ ఉంది ఆ పుస్తకము, అది హ్యూజ్ హెవీ ఇన్ఫర్మేషను, దానిలో అవసరం లేని ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. అనవసరంగా ముందు 70 మార్కులు ఆ టార్గెట్ పెట్టుకొని 55 మార్కులు రాకుండా పోతాయి. నేను సింపుల్గా చెప్తాను. నేను ఇంతకుముందు చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, ఈ పాత జోగినాయుడు పుస్తకం చదివాను, బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం చదివాను, రఘునాథరావు పుస్తకం చదివానని. నా ఫ్రెండ్స్ అంటే నా అంత బాగా చదివి నాకంటే ఎక్కువ సామర్థ్యం ఉండి చదివిన వాళ్ళు ఏం చేశారంటే, నేను ఏ విధంగా అయితే చదివానో వాళ్ళు అదే చదివారు. కాకపోతే వన్స్ మార్కెట్లోకి కొత్త జోగినాయుడు పుస్తకం రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు కొత్త జోగినాయుడు పుస్తకం చదివారు. నాకు 66 మార్కులు వచ్చినాయి. నాకంటే నా అంత చదివి నాకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న వాళ్ళకి ఏపీ హిస్టరీలో 60 మార్కులే వచ్చినాయి. మీకు దీని అర్థం ఏంటంటే మనము ఎంత చదివామనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత మనకి ఎగ్జామినేషన్లో గుర్తున్నది అనేది ఇంపార్టెంట్, మనం ఎగ్జామ్లో ఎంత ప్రొడ్యూస్ చేసామనేది ఇంపార్టెంట్. సపోజు 60 మార్కులే ఈ పుస్తకం చదివి సపోజు కొత్త జోగినాయుడు పుస్తకంలో 70 మార్కులు దాని నుంచే వచ్చాయనుకుందాం, ఈ పాత పుస్తకంలో 65 మార్కులే వచ్చాయనుకుందాం, లేకపోతే 60 మార్కులే వచ్చాయనుకుందాం. ఈ కొత్తది మొత్తం చదివి వాడికంటే ఈ పాతది చదివిన వాడికి 60కి 55 రావడానికి అవకాశం ఉంది, వీడికి కూడా ఈ 55 మార్కులే వస్తాయి. దానికి కారణం ఏంటంటే ఇది lot of information, huge information ఉంటుంది, అదంతా ఎట్లా గుర్తుండదు, చివరికి ఈ మార్కులే వస్తాయి.
మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనము ఎంత చదివామన్నది ఇంపార్టెంటు, మనకి ఎంత గుర్తుంటుంది అనేది ఇంపార్టెంటు, మన నాలెడ్జి మన గ్రాస్పింగ్ ఎంత ఉంటుంది అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఎవరైతే గ్రూప్ 2కి ఏపీ హిస్టరీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఫస్ట్ ఫినిష్ చేయాల్సిన పుస్తకం ఈ పుస్తకం. మార్కెట్లో ఇది జనరల్గా ఇది ఒక గైడ్ లాంటిది, మనకు ఉపయోగపడుతుంది. మార్కెట్లో ఒక 10 రకాల పుస్తకాలు ఉన్నాయండి. ఏపీ హిస్టరీ మీద రాసిన ఒక 10 రకాల పుస్తకాలు ఉన్నాయి, ఇంక్లూడింగ్ జోగినాయుడు సార్ రాసిన ఈ కొత్త వర్షన్ దాంతో కలుపుకొని. వీటిల్లో ఉంటే అతివృష్టి లేదా అనావృష్టి ఉంది. కొంతమంది ఈ 2023 ఆ ప్రిలిమ్స్ జరిగిన తర్వాత హ్యూజ్గా రాసేయటం మొదలుపెట్టారు. అంటే ఒక 700 పేజీలు, 800 పేజీలు, 900 పేజీలు, ఇదంతా చదివేది ఎప్పుడు, ఇది గుర్తుండేది ఎప్పుడు, అది ఇంపాసిబుల్. వాళ్ళకి అవన్నీ చదివిన తర్వాత 50 మార్కులు కూడా రావు, అది పక్కా. మీరు ఈ ఒక్క పుస్తకాన్ని 650 పేజెస్ ఉండిద్ది, కానీ మనం కొంత అవసరం లేని టాపిక్స్ అన్నీ వదిలేస్తాం కాబట్టి మనం గట్టిగా చదవాల్సింది 500 పేజెసే ఉంటుంది. దీంట్లోనే బిట్స్ ఉంటాయి, తర్వాత మనకి అవసరం లేని చిన్న చిన్న టాపిక్స్ ఉంటాయి. అవన్నీ వదిలేస్తే మనం టోటల్గా చదవాల్సింది 500 పేజెస్, 500 పేజెసే ఉంటుంది. మీరు ముందు ఒక 5 రివిజన్స్ ఇది ఫినిష్ చేసిన తర్వాత మీరు ఎక్స్ట్రా, నేను ఇంతకుముందు చెప్పాను కదా బిఎస్ఎల్ హనుమంతరావు, రఘునాథరావు నేను చదివానని. ఆ తర్వాత మన టెస్ట్ సిరీస్లో చూపించిన ఆ టెస్టులు కూడా ఆ పుస్తకాలకు సంబంధించి చెప్పాను కదా, అవి ఎప్పుడు చదవాలి? మీరు సపోజ్ 2025లో గ్రూప్ 2 పరీక్ష రాశారు, మీకు ఏపీ హిస్టరీలో 45+ మార్క్స్ వచ్చినాయి లేదా 50+ మార్క్స్ వచ్చినాయి, 50+ మార్క్స్ వచ్చినాయి, 45+ మార్క్స్ వచ్చినాయి. మీరు సపోజు కొత్త జోగినాయుడు చదివినా పాత జోగినాయుడు చదివినా ఇన్ని మార్క్స్ వచ్చినాయి మీకు. దాని అర్థం ఏంటంటే మీరు అప్పుడు ఈ బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకము, రఘునాథరావు పుస్తకం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళాలి. ఫస్ట్ మీరు ఈ 50+ మార్క్స్ తెచ్చుకునే సామర్థ్యం ఉండాలి, 55 మార్క్స్ తెచ్చుకునే సామర్థ్యం ఉండాలి. ఈ సామర్థ్యం ఉన్న తరువాత మాత్రమే ఈ బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం కానీ, రఘునాథరావు పుస్తకం కానీ, ఇంకా అదర్ బుక్స్ అవి చదవడానికి మీరు పూనుకోవాలి. ఫస్ట్ మీకు ఈ 55 మార్కులు 50 మార్కులే రాలేదు, సపోజ్ 2025లో జరిగిన దానిలో 40 మార్క్స్ 35 మార్క్సే వచ్చినాయి. ఫస్ట్ ముందు ఈ పుస్తకాన్ని ఫినిష్ చేయండి. ముందు ఈ పుస్తకాన్ని ఫినిష్ చేసి మీకు 55 మార్కులు వచ్చే సామర్థ్యం తెచ్చుకున్న తర్వాత మాత్రమే బిఎస్ఎల్ హనుమంతరావు, రఘునాథరావు పుస్తకాలు నేను మన టెస్ట్ సిరీస్ కోసం రాసే పుస్తకాల గురించి ఆలోచించండి. నేను మన టెస్ట్ సిరీస్లో చూపించిన పుస్తకాలు కూడా అస్సలు కొననే కొనొద్దు. అది ఆ స్ట్రాటజీ వేరు, దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను.
ముందు 55 మార్కులు తెచ్చుకునే సామర్థ్యం మీకుందని మీకు ఎట్లా తెలుస్తుందంటే, నేను మన గ్రాండ్ టెస్ట్, మన టెస్ట్ సిరీస్లో ఒక గ్రాండ్ టెస్ట్ పెట్టాను. అది ఏపీపీఎస్సి గ్రూప్ 2కి ఏ రేంజ్లో అయితే ఇస్తారో దానికంటే కొంచెం ఎక్కువ రేంజ్ అండి, ఎక్కువ రేంజ్ అది. దాంట్లో మీకు ఎన్ని మార్క్స్ అయితే వస్తాయో, మీకు సపోజు 50+ మార్క్స్ కనుక దాంట్లో వస్తే జెన్యున్గా చాలా సిన్సియర్గా సీరియస్గా ఆ పరీక్ష రాయండి, ఇప్పుడే రాయండి. మీకు గనక 50+ మార్క్స్ వస్తున్నాయి అంటే అప్పుడు ఈ బిఎస్ఎల్ హనుమంతరావు, రఘునాథరావు బుక్ గురించి ఆలోచించండి. మీకు సపోజ్ 40 మార్కులే వస్తున్నాయి, వీటి గురించి ఆలోచించొద్దు అసలు. మీరు ఈ పుస్తకాల గురించి ఆలోచించే స్టేజ్కి మీరు ఇంకా రాలేదు. ముందు దీన్ని ఇంకొంచెం తరవగా చదవండి, ఇంకొంచెం క్లియర్గా క్లారిటీగా చదివిన తర్వాత ఈ 50+ మార్క్స్ తెచ్చుకునే సామర్థ్యం వచ్చిన తర్వాత అప్పుడు ఈ పుస్తకాల గురించి ఆలోచించండి. అంతేగాని మీరు ఈ నేల విడిచి సాము చేయొద్దు అనే మాట ఉంటుంది కదా, ఈ పుస్తకం చదివితే 55 వస్తాయి, ఇంకా ఈ కొత్త జోగినాయుడు చదివితే పుస్తకం చదివితే 70 మార్కులు వస్తాయి అని చెప్పి ఇంకేదో పుస్తకం, రకరకాల పుస్తకాలు మార్కెట్లో ఉంటాయి, అవి చదివితే 70 మార్కులు వస్తాయని చెప్పి మీరు స్ట్రైట్గా ఈ స్టేజ్ కోసం ట్రై చేయొద్దు. ఈ స్టేజ్కి చేరుకోవడానికి ముందు ఈ స్టేజ్ అనేది ఉంది. ఈ స్టేజ్ మీకు ఏదో ఒక ఉద్యోగాన్ని తెచ్చిపెట్టే స్టేజ్ ఈ 55 మార్కులు అనే స్టేజ్. ముందు 55 మార్కులు స్టేజ్ని ఫినిష్ చేసిన తర్వాత మిగతా సబ్జెక్టుల్లో కూడా ఒక రకమైన తరోనెస్ వచ్చిన తర్వాత మాత్రమే వీటన్నిటిని చూడాలి. మీకు ఫస్ట్ థింగు, మీ దగ్గర 200 మార్కులు తెచ్చుకునే సామర్థ్యం ఉన్న తర్వాత మాత్రమే 230 కోసం గెజిటెడ్ జాబ్ కోసం ట్రై చేయాలి. ముందు ఈ స్టేజ్ని ఫినిష్ చేయండి. ఈ స్టేజ్ని ఫినిష్ చేసిన తర్వాత ఈ స్టేజ్ గురించి ఆలోచించండి. డైరెక్ట్గా ఈ స్టేజ్ గురించి ఆలోచిస్తే అన్ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మీకు అర్థమవుతుంది, మీరు ఈ స్టేజ్కి వచ్చారని మీకు అర్థమవుతుంది. టెస్టులు రాస్తుంటారు, కొంత ఆ ప్రిపరేషన్ ఆ ఇదిలోనే ఉంటారు కాబట్టి మీకు అర్థమవుతుంది. మీకు ఈ సమ్ జాబ్ నాకు ఖచ్చితంగా వచ్చింది, నాకు జాబు రావడం కాదు, గెజిటెడ్ జాబ్ కొట్టాలనుకునే వాళ్ళు దీని గురించి ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే 180+ మార్క్స్ 2025లో జరిగిన గ్రూప్ 2లో 180+ మార్క్స్ వచ్చినాయండి, వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చేసారు. వాళ్ళు ఈ 200 స్టేజ్ అనేది ఆల్రెడీ వాళ్ళు ప్రిపేర్ అవుతూనే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్నారు. వీళ్ళు 180+ మార్క్స్, 170+ మార్క్స్ వచ్చిన వాళ్ళు, వాళ్ళు 230, వాళ్ళు ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాలనే ఆలోచన ఉండకూడదు వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఈ స్టేజ్ దాటేశారు. వాళ్ళు ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 7-8 నెలల నుంచి చదువుతూనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ స్టేజ్ దాటేశారు. వాళ్ళు గెజిటెడ్ జాబ్ కోసం ట్రై చేయాలి. సపోజ్ ఎవరికైతే 150 మార్కులు, 160 మార్కులే వచ్చినాయో వాళ్ళు ఈ 200 స్టేజ్ కోసం ముందు ఆలోచించాలి, ఈ స్టేజ్ కోసం ఆలోచించాలి. ఈ స్టేజ్ని ముందు ఈ స్టేజ్ని చేరుకోవాలి. ఈ స్టేజ్ని చేరుకునే క్రమంలో మీకు ఎగ్జామ్ టైం కనుక పరీక్ష నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి ఎగ్జామ్ టైం వస్తే మీరు ఫస్ట్ ఈ స్టేజ్ కోసం ట్రై చేయండి. అంతేగాని ఈ స్టేజ్ కోసం ట్రై చేయొద్దు. మీరు మళ్ళీ ఈ 180, 190, 200 తక్కువగా దగ్గరలో ఆగిపోతారు. ఏ ఉద్యోగం రాదు, 1:2లో ఉంటారు. ఇంకా అది ఒక కన్నీటి గాథగానే మిగిలిపోద్ది. కాబట్టి నేను ఫైనల్గా ఏం చెప్తానంటే, మీరు ఫస్ట్ ఈ పుస్తకం తరవుగా చదవండి. జనరల్గా ఈ పుస్తకం చదివిన తర్వాత మీకు బిఎస్ఎల్ హనుమంతరావులో కానీ రఘునాథరావు పుస్తకం కానీ మీకు అర్థమవుతుంది. జనరల్గా బిఎస్ఎల్ హనుమంతరావు ఫస్ట్ టైం చదివితే అంత క్లియర్గా ఉండదు, క్లారిటీగా ఉండదు. ఆ పుస్తకం మీరు చదవలేరు ఫస్ట్ థింగ్. కాబట్టి ఇది వదిలే. రఘునాథరావు పుస్తకం అర్థమవుతుంది కానీ, అర్థమవుతుంది, మంచిగా చదువుకోవచ్చు, కానీ ఆ బిట్టు ఎక్కడ పడుతుంది అనేది, క్వశ్చన్ ఎక్కడ అడుగుతారనేది మీకు అర్థం కాదు. కాబట్టి దీన్ని స్కిప్ చేయండి. మీరు ఫస్ట్ ఈ బుక్ని తరవుగా ప్రిపేర్ అయిన తర్వాత మీకు కొంత క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు చక్కగా, కాకపోతే ఇక్కడ ఇంకోటి చెప్తాను, మీరు ఈ పుస్తకాలు కొనండి వెంటనే. బిఎస్ఎల్ హనుమంతరావు, రఘునాథరావు పుస్తకం ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి, మీ దగ్గర ఉండాలి. మీరు చదివేటప్పుడు సపోజ్ దీనిలో ఒక పాయింట్, ఒక కాన్సెప్ట్ మీకు అర్థం కాలేదు, వెంటనే బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం చూడండి, దానిలో ఆ సబ్జెక్టు క్లారిటీగా నేర్చుకోండి, దాన్ని చదవద్దు. మీకు సబ్జెక్టు ఆ క్లారిటీ, ఆ పాయింట్ మీద క్లారిటీ వచ్చిన తర్వాత దీన్ని చదువుకుంటూ ఉండండి. అదేవిధంగా రఘునాథరావు పుస్తకంలో కూడా మీకు క్లారిటీ తెచ్చుకోవచ్చు. దీన్ని తరవనెస్ తెచ్చుకున్న తర్వాత మాత్రమే ఈ పుస్తకాలు వెంటపడండి. అయితే నీకు ఇంకోటి చెప్తాను, ఇది ఎవరికంటే ఒక 55 మార్కులు 2025 గ్రూప్ 2లో 55+ మార్క్స్ వచ్చినాయి, వాళ్ళు 1:2లో కూడా లేరు, లేకపోతే కొంతమంది 1:2లో ఉండి ఉద్యోగం వచ్చిద్దా రాదని డైలమాలో ఉంటారు. వాళ్ళకి నేను నా తరపు నేనేం చెప్తానంటే, మన టెస్ట్ సిరీస్ నేను ఈ పుస్తకాల్లో ఉన్న విషయాలన్నింటినీ ప్రామాణికంగా తీసుకొని ఈ పుస్తకాలను డైరెక్ట్గా పెట్టుకొని ఆ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయటం కానీ అట్లా చేశాను. దీనిలో టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఇందాక నేను చెప్పాను కదా, 55 మార్క్స్ దాటిన వాళ్ళు చదివే విధానం ఒకటి ఉంటుందని, అది ఈ విధానం. అది 55 మార్క్స్ 2025 గ్రూప్లు వచ్చిన వాళ్ళు చేయాల్సి, వాళ్ళు ట్రై చేయాల్సింది 65 మార్కులకి, 65 మార్కులకు వాళ్ళు ట్రై చేయాలి. వాళ్ళు ఈ స్టేజ్ ఆల్రెడీ చేరుకున్నారు. ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వెళ్ళే క్రమంలో మన టెస్ట్ సిరీస్ ఉపయోగపడుతుంది. ఇక ఇక్కడ దీంట్లో మీరు ఈ పుస్తకాలన్నీ చదవద్దు. నేను ఈ పుస్తకాల నుంచి ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లు అడగడానికి అవకాశం ఉన్న ప్రశ్నలన్నింటినీ తీసుకొని ఫ్రేమ్ చేస్తాను. అదేవిధంగా ఏవైనా కొన్ని పాయింట్స్ మిస్ అయితే, కొంత మిస్ అయితే దాన్ని నేను టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెనేషన్లో చెప్తాను కాబట్టి మీకు ఇది ఉపయుక్తంగా ఉంటుందండి. ఓకేనండి, thank you for watching this video.